నా పేరు శంకరయ్య, నెల్లూరు జిల్లా ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ, సంగం మండలం, జెండాది పంచాయతీ. నాకు జగనన్న ప్రభుత్వం వచ్చినాక మాకు రైతు భరోసా కేంద్రం కట్టించి మా గ్రామంలో మాకు ఎరువులు పోయి ఎక్కడి నుంచో దూరంగా తెచ్చుకోవాల్సి ఉన్నది. అలాంటి లేకుండా మేము నిద్ర లేసిపోయి సైకిల్ మీద పెట్టుకొని మా చేలోకి పిండి ఎత్తుకోపోయి వేసుకునే వెసులుబాటు కలిగించినారు. రైతు భరోసా కేంద్రం కట్టించినందువల్ల మా రైతులకి చాలా ఉపయోగపడుతుంది. అలాగనే నాకు జగనన్న ప్రభుత్వం వచ్చినాక కౌలుదారు రైతు కింద నాకు 15,000 రూపాయలు ఇప్పించినారు. అలాగనే రైతు భరోసా కింద 10,000 రూపాయలు ఇప్పించినారు. అలాగనే మళ్ళీ మా మిస్సెస్కి 45 సంవత్సరాలు వయసుకి 18,500 రూపాయలు ఇప్పించినారు. మేము రైతు భరోసా కేంద్రం మీద మాకు జగనన్న ఇచ్చిన ఆ ఆదాయం, ఆ డబ్బులని మేము వ్యవసాయానికి ఉపయోగపెట్టుకొని ఒక్క ఎకరాకి 4 పుట్లు 3.5 పుట్లు పండించుకొని ఈరోజు అత్యధిక రేటులు కూడా ఎప్పుడూ లేనంత విధంగా రైతులకు ప్రతి ఒక్క రైతుకు కానీ 23,000 అయితే నాకైతే 24,000 పోయింది నా పంట వచ్చేటికి. ఇలాంటి ఆదాయాలు ఆయన గవర్నమెంట్లో నేను మాకు అందరికీ రైతులకి ఎంతో సంతోషంగా ఈరోజు ప్రతి ఒక్క రైతు ఆనందంగా ఉన్నారంటే ఆయన ఇచ్చిన పథకాల వల్ల అది వ్యవసాయానికి పెట్టుకొని ఆ విత్తనాలు కూడా మా రైతు భరోసా ద్వారా విత్తనాలు కూడా ఇప్పించుతున్నారు. ఇలాంటి గవర్నమెంటు స్థిరకాలం ఉండాలని ప్రతి రైతు భరోసా కేంద్రం కూడా మళ్ళీ ఆ ఎరువులు రావడం, ఆ విత్తనాలు రావడం అనేది కూడా తొలిసారి. ఇలాంటి గవర్నమెంటు, ఇలాంటి ప్రభుత్వం, ఇలాంటి ముఖ్యమంత్రి ఎప్పుడు మా పేదలకి అందుబాటులో ఉండే గవర్నమెంటు ఈ గవర్నమెంటే కాబట్టి తప్పనిసరిగా మళ్ళీ మళ్ళీ CM Jaganmohan Reddy గారే కావాలని మేము వాళ్ళ గెలుపు కోసం, మేము విజయసాయిరెడ్డి గెలుపు కోసం, విక్రమ్రెడ్డి గారి గెలుపు కోసం CM Jaganmohan Reddy గారు ఉండాలని పట్టుదలతో మేమందరం కలిసి అందరం కృషి చేసి మళ్ళీ సీఎం అని జగన్నే చేస్తాం, విజయసాయిరెడ్డి గారిని ఎంపీగా చేస్తాం, ఎమ్మెల్యేగా విక్రమ్రెడ్డి గారిని చేస్తాం. తప్పనిసరిగా మేము వైఎస్ఆర్ గవర్నమెంట్ విజయానికి మేమందరం కలిసి కృషి చేస్తామని మరీ మరీ కోరుకుంటూ సిద్ధం, యుద్ధానికి సిద్ధం అన్నట్టుగా మేమందరం కృషి చేస్తాం.